ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, తొలిసారిగా సీరియస్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే, హైదరాబాద్ లో ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందిన లోటస్ పాండ్ నివాసం వద్ద నిర్మాణాల తొలగింపు వ్యవహారంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఈ ఘటనలో Greater Hyderabad Municipal Corporation zonal commissioner Hemanth పై బదిలీ వేటు పడింది. వైఎస్ జగన్ కు హైదరాబాద్ లో బంజారాహిల్స్ లోటస్ పాండ్ వద్ద భవనం ఉన్న విషయం తెలిసిందే. అయితే ఏపీ రాజకీయాల్లో కొనసాగుతున్నందున ఈ ఇంట్లో చాలా కాలం నుంచి నివాసం ఉండట్లేదు జగన్. గుంటూరు జిల్లా తాడేపల్లి వద్ద కొత్తగా ఇంటిని నిర్మించుకొని అక్కడే నివసిస్తున్నారు. ప్రస్తుతం లోటస్ పాండ్ లో ఇంట్లో ఏపీపీ ఐపీసీ అధినేత అనగా వైఎస్ షర్మిల కావచ్చు, జగన్ తల్లి విజయమ్మ, ఇతర కుటుంబ సభ్యులు ఉంటున్నారు. గతంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ప్రధాన కార్యాలయం కొనసాగగా ఇల్లు ఈ పార్టీ ఆవిర్భావం కూడా ఆ తర్వాత ఏపీ రాజకీయాల్లో తలమునకలయ్యారు. అయినప్పటికీ ఆమె అక్కడి నుంచే పార్టీ వ్యవహారాలు పర్యవేక్షిస్తున్నారు. అయితే శనివారం మనకు మొన్న ఇంటి వద్ద ఉన్నటువంటి కొన్ని నిర్మాణాలను జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేసిన విషయం కూడా తెలిసిందే. రోడ్డును ఆక్రమించుకుని నిర్మాణాలు ఉన్నాయని, వాటికి అనుమతి లేదని ఆరోపణలు, భద్రతా సిబ్బంది కోసం ఏర్పాటు చేసిన అవుట్ పోస్టులు కావచ్చు, కొంత ప్రహరీ గోడను అధికారులు అయితే తొలగించారు. ఈ తొలగింపు వ్యవహారంలో కొత్త కోణం వెలుగులోకి వచ్చినప్పుడు అక్రమాలను తొలగించాలంటే ఎలాంటి అధికార ఉత్తర్వులు జారీ కాలేదని చెప్తున్నారు. నిర్మాణాల తొలగింపులో మౌలిక ఆదేశాలు అందుకోవడం వల్లే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వాటిని కూల్చివేసినట్టు కూడా సమాచారం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఈ విషయంలో తెలియదని, ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి సైతం ఈ విషయం తెలియదని, జగన్ ఇంటి వద్ద అక్రమాలు తొలగించాలంటూ దక్షిణ తెలంగాణ ప్రాంతానికి చెందిన మంత్రి ఒకరు మౌలిక ఆదేశాలు జారీ చేయడం వల్లే జిహెచ్ఎంసీ అధికారులు కార్యాచరణ చేపట్టారని అంటున్నారు. ఇక మొత్తానికి ఈ క్రమంలో హైదరాబాద్ లో great municipal corporation zonal commissioner Borke Hemanth సహదేవరావుపై ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. ఎలా చెప్పకుండా చేస్తారు ఈ రకంగా అని చెప్పేసి అక్రమాలు తొలగించి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కమిషనర్ బదిలీలో కావడం చర్చనీయాంశం అవుతుంది. ప్రస్తుతం ఆయన పోస్టింగ్ ఇవ్వలేదంటున్నారు రాజకీయ నిపుణులు. మరి ఏం జరుగుతుంది అనేది రాష్ట్రంలో.